త్రిశంకు స్వర్గంలో ఉన్నది. బాధ్యత బాధ్యతైనటువంటి అధికారులు ఎవరు కూడా లేరు. అసలు జనవరి నుంచి మనకి మార్చి వరకు ఎప్పుడైనా ప్రొడక్షన్ మంత్స్. ఇప్పుడు డైరెక్టర్స్ లేరు సింగరేణికి. ఉన్న డైరెక్టర్లనేమో ఊడగొట్టిండ్రు, కొత్తగా వాళ్ళ వారికి ఆర్డర్లు ఇవ్వలేదు, ఈ ఉన్న డైరెక్టర్లు కూడా ఎక్స్టెన్షన్ కూడా చేయలేదు. మరి సింగరేణి ఇంత పెద్ద కంపెనీలో నాకు తెలిసి వంద సంవత్సరాల చరిత్రలో డైరెక్టర్లు లేకుండా ఇవాళ ఐదుగురు డైరెక్టర్లు ఉన్న చోట ఒకే ఒక డైరెక్టర్ ఉన్నాడు. నాలుగు డైరెక్టర్ పోస్టులు ఖాళీ ఉన్నాయి. అట్లనే ఏరియాలలో ఆఫీసర్లు కూడా ఎవ్వరు కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకునే వాళ్ళు లేరు. పైన సిఎండ్ఎండి పరిధిలో కూడా ఆయనకు కూడా నిన్నటిదాకా ఆయనకి ఎప్పుడో అయిపోతే ఆయన ఎక్స్టెన్షన్ కూడా ఇవ్వ మీద కొన్ని లక్షల మంది ఆధారపడి ఉండటమే కాకుండా ఈ రాష్ట్రంలో కావాల్సిన పవర్ కావాల్సినటువంటి బొగ్గు కానీ అన్ని సింగరేణి ఇస్తుంది. ఇట్లాంటి సింగరేణిని ఇంత నిర్లక్ష్యంగా ఇంత వంద సంవత్సరాల చరిత్రలో ఏ పొలిటికల్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇంత అధోగతి జరగలేదు. ఇవాళ డైరెక్టర్స్ లేరు, ఎవరు లేరు, పనులు జరగవు. తర్వాత ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ అని చిన్న చిన్నవి కూడా ఓరుమెళ్ళకి ప్రమోషన్లు ఇచ్చేదానికి కౌన్సిలింగ్ జరపడానికి ఎమ్మెల్సీ ఎలక్షన్ అని చెప్పేసి కోడ్ అని ఆపుతారా? ఒక మామూలు కార్మికుడు మైన్ నుంచి ఇంకో పక్కకు మైన్ అంటే కోడా? మరి ఎల ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ ఉంటే అసెంబ్లీ ఎటు జరిగిందండి నిన్న? అసెంబ్లీ జరగడానికి ఎలక్షన్ కోడ్ అడ్డం రాదట, సింగరేణిలో పనులు జరగడానికి కోడ్ అట. అంటే ఇదంతా తప్పించుకునే మార్గాలు, పని చేయకుండా ఉండటానికి, ఇవాళ కార్మికుల సమస్యలు పరిష్కారం కాకుండా ఉండటానికి ఇవాళ ప్రభుత్వం యాజమాన్యం కలిసి చేస్తున్న కుట్రలో భాగమే ఇది. ఇవాళ కార్మికులందరూ కూడా పనులు కాక కొన్ని సమస్యల మీద ఇది అవుతూ ఉన్నారు. స్ట్రక్చర్డ్ మీటింగ్ అండి, ఐదు సంవత్సరాలు అవుతుంది సింగరేణిలో స్ట్రక్చర్డ్ మీటింగ్ సిఎన్ఎండిలో లెవెల్లో జరక్క. ఎలక్షన్ జరిగిన తర్వాత వెంటనే జరుపుతామన్నారు. పోనీ ఆర్డర్ ఏదో గవర్నమెంట్ నుంచి అది రాలేదు ఇది రాలేదు అని వంకలు చెప్పి సెప్టెంబర్లో ఇచ్చారు. ఆ సెప్టెంబర్లో ఇచ్చిన తర్వాత నవంబర్లో డైరెక్టర్ స్థాయిలో స్ట్రక్చర్ మీటింగ్ ఒకటి జరిగింది. దానిలో కొన్ని సమస్యలు మాట్లాడితే ఒప్పుకున్నారు. ఆ ఒప్పుకున్నాయని అమలు కావాలి కదా, మళ్ళీ వాటిని సిఎండ్ఎండి దృష్టికి తీసుకుపోయి పరిష్కారం చేస్తామని అన్నారు. మరి ఆ సిఎండ్ఎండి దృష్టికి తీసుకుపోవడానికి రెండు నెలల నుంచి ఆ సిఎండ్ఎండికే ఆర్డర్ లేక ఆయన ఉన్నాడు, అట్లనే కూర్చున్నాడు కా అక్కడ. ఇవాళ మరి సిఎన్ఎండి లెవెల్లో జరగాలి స్ట్రక్చర్ మీటింగ్ అంటేనేమో మళ్ళీ ఎలక్షన్ కోడ్ అంటున్నారు. ఇవాళ ఈ సమస్యలు పరిష్కారం కావటం లేదు. రెండోది, ఇవాళ కొత్త మైన్స్ వస్తే సింగరేణికి భవిష్యత్తు ఉంటుందని ఎలక్షన్లప్పుడు అందరం చెప్పినాం. దాని కొరకు ఎలక్షన్లు కాగానే గట్టిగా ప్రయత్నం చేసినాం. ఇవాళ కొత్తగూడెం వీకే సెవెన్ కానీ, ఎల్లందులో ట్వంటీ వన్ ఇంక్లైన్ కానీ, భూపాలపల్లిలో అండర్ గ్రౌండ్ ఓసీ కానీ, ఏదైతే ఓసీ త్రీ ఏదైతే అండర్ గ్రౌండ్ మైన్ ఉందో అది కానీ, వీటన్నింటినీ వస్తే కొంత ప్రొడక్షన్ పెరుగుద్ది అనుకున్నాం. ఇవాళ వాటిని ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడానికి టెండర్ పిలిచిందండి. బొగ్గు తీసే పనులు ప్రైవేట్ వాళ్ళు ఎట్ట తీస్తారు? ఇది టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నప్పుడు అలవాటు చేసిండ్రు. టీఆర్ఎస్ వాళ్ళు గవర్నమెంట్ ఉన్నప్పుడు, టీబీజీకేఎస్ యూనియన్ ఇక్కడ ఉన్నప్పుడు ఎలా మన ఐకే వన్ ఏ ఓపెన్ కాస్ట్లో కానీ, మణుగూరు ఓపెన్ కాస్ట్లో కానీ బొగ్గు తీసే పని కూడా ప్రైవేట్ వాళ్ళని పెట్టిండు. ఈ అలవాటు తీసుకొని కంపెనీ ఇప్పుడు కొత్తగా వచ్చే వాటిలో కూడా ప్రైవేట్ వాళ్ళని పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. మేము ఖచ్చితంగా దాన్ని అడ్డుకుంటాం. ఎటువంటి పరిస్థితుల్లో ప్రైవేట్ వాడు బొగ్గు తీయడానికి వీల్లేదు. ఇక్కడ కూడా గోదావరి కల్లో కూడా ఓసీ ఫైవ్లో అప్పుడప్పుడు ప్రైవేట్ వాడితో బొగ్గు తీయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మా పిట్ కమిటీ నాయకులు, మా బ్రాంచ్ కమిటీ నాయకులు పోయి అడ్డుకున్నా కూడా దొంగతనంగా దొంగతనంగా అప్పుడప్పుడు పెడతా ఉంటారు. ఇదేంటిది? మనం గతంలో ఏఐటీసీ యూనియన్ తోటి ఆర్ఎల్సి దగ్గర పదమూడు రోజులు స్ట్రైక్ చేసిన సందర్భంలో స్పష్టంగా ట్వెల్వ్ త్రీ సెటిల్మెంట్ ఉన్నది, ట్రైపార్టైట్ అగ్రిమెంట్ ఉన్నది. ఆ అగ్రిమెంట్ను ఉల్లంఘించి టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారు బొగ్గు తీసే పని. మళ్ళీ ఇప్పుడు అదే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది చేయడానికి వీల్లేదని మేము గట్టిగా ఇచ్చేస్తూ ఉన్నాం. అట్లనే ఎలక్షన్ అనేది కోడ్ కానే కాదు. ఇవాళ సింగరేణిలో జరిగేటటువంటి నార్మల్ కోర్సులో జరిగేటటువంటి రోజువారీ పనులు ఇవన్నీ కూడా. మరి అట్లయితే మరి కోడ్ ఉన్నది, బొగ్గు తీయటం ఆపేయండి. మరి మరి బొగ్గు తీస్తే సమస్యలు వస్తాయి. ఆ సమస్యలు పరిష్కారం చేయాలంటే కోడ్ అంటారా? మళ్ళీ ఇది అయిపోతే రేపు గ్రామ పంచాయతీలకు కోడ్ రాదా, మున్సిపాలిటీలకు కోడ్ రాదా? అంటే ఇక మీరు ఏం పని చేస్తారు? ఇక ఏం సంబంధం గవర్నమెంట్ ఎలక్షన్లకను? అసలు గవర్నమెంటే అసెంబ్లీ జరిపించుకుంటాడు జరుపుకుంటుంటే కో కోడ్ అని చెప్పేసి సింగరేణి ఎంత బూటకం ఇది. కార్మికులని మోసం చేయడమే కదా ఇది. కాబట్టి మేము ఏఐటీసీ యూనియన్గా ఇవాళ సింగరేణి చేస్తున్నటువంటి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఈ రాజకీయ జోక్యం వలన సింగరేణి సర్వనాశనం అవుతుంది. టీఆర్ఎస్ని ఎందుకు ఓడించారండి? సింగరేణి ప్రాంతంలో ఉన్న పదకొండు నియోజకవర్గాల్లో కార్మికులు ప్రజలందరూ కూడా వాళ్ళ జోక్యం వల్లనే కదా. మరి దాన్ని మీరు వ్యతిరేకించారు కదా, అప్పుడు మీరు వచ్చి చెప్పారు కదా బాయిల మీద. మళ్ళీ ఇవాళ మీరు అదే పని చేస్తే ఏంటిది తేడా మీకు వాళ్ళకి?
వాళ్ళకంటే ఇంకా మీరు ఎక్కువ చేస్తున్నారు. వాళ్ళు ఏలు పెడితే మీరు కాలు పెడుతున్నారు. ఇవాళ ప్రతిదీ మీరే. ఎందుకు ఇక గుర్తింపు సంఘాలు ఎందుకు, ఎలక్షన్లు ఎందుకు, ఈ కార్మిక సంఘాలు ఎందుకు? సింగరేణి మా గవర్నమెంట్ సంస్థ కాబట్టి మేమే మా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులం, మా మా కౌన్సిలర్లు లేకపోతే మా మెంబర్లు చేసుకుంటారు, చేసుకోండి. ఎలక్షన్లు తీసి పారేయండి. ఎలక్షన్లో ఒక నాటకం పెట్టిండ్రు. కాకపోతేనో వేరే సంఘాలు కూడా గుర్తించాలి కదా ఏం జరుగుతుంది సింగరేణిలో అని. ఏఐటీసీ మీద బదనాం చేయడానికి ప్రయత్నం చేస్తారు. మీరు ఏఐటీసీని బలహీనపరచాలని ప్రయత్నం చేస్తే కార్మికులకే నష్టం. ఇవాళ గుర్తింపు సంఘంగా మేము కార్మికుల సమస్యలు పరిష్కారం చేయడానికి మేము చేసేదాన్ని మీరు మా కాళ్ళలో కాలు కర్ర పెట్టి పడగొట్టాలని చూస్తున్నారు. అది కార్మిక వర్గానికి నష్టం జరుగుతుంది. దయచేసి ఇతర కార్మిక సంఘాలు కూడా ఆలోచన చేయాలి. ఇవాళ ఈ విధానాల వల్ల, ప్రభుత్వ విధానాల వల్ల ఏదైతే సింగరేణి కార్మిక వర్గానికి నష్టం జరుగుతుందో దీనికి వ్యతిరేకంగా సింగరేణి వ్యాప్తంగా సేవ్ సింగరేణి అని ఒక ఉద్యమం చేయాలని ఏఐటీసీ నిర్ణయించింది. దీనికి అందరూ కూడా సహకరించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.